అందరికీ నమస్కారం. Welcome to good vibe talks. Shri మాత్రేయ నమః. జనవరి 23వ తేదీన శుక్రవారం నాడు వసంత పంచమి వచ్చింది. ఈ రోజున సరస్వతీదేవి ఆవిర్భవించింది అని అంటారు. శుక్రవారం వసంత పంచమి రావటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మరియు సరస్వతీదేవి అనుగ్రహం కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. సరస్వతీదేవి ఎక్కడ ఉంటుందో అక్కడే బుద్ధి, జ్ఞానం, సంపద, పేరు ప్రతిష్టలు కలిగి ఉంటాయి అని చెబుతారు. ఈ వసంత పంచమి రోజున పిల్లలు మరియు పెద్దవారు తప్పకుండా కొన్ని నియమాలు పాటించటం వలన చదువుకునే విద్యార్థులకు మంచి భవిష్యత్తుతో పాటుగా మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలిసి వస్తుంది. ఆ నియమాలు ఏమిటంటే, ముందుగా ఈ రోజున ఉదయాన్నే లేచి ఇల్లు వాకిళ్లను శుభ్రపరుచుకోవాలి. తర్వాత స్నానం చేసి చదువుల తల్లి అయిన సరస్వతీదేవికి ఇష్టమైన రంగు తెలుపు కాబట్టి తెలుపు లేదా పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. మాఘమాసం అంటే మొదటిగా ప్రత్యక్ష దైవం అయిన సూర్యనారాయణుడికి ఆరాధించాలి కాబట్టి ఈ రోజున సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయటం వలన సూర్యభగవానుడి ఆశీర్వాదం కలిగి ఆరోగ్యం మరియు ఐశ్వర్యం కలిసి వస్తుంది. అర్ఘ్యం ఎలా ఇవ్వాలి అంటే, ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని అందులో ఎర్రని పుష్పాలు వేసి సూర్యుని ఎదురుగా నిలుచొని సూర్యకిరణాలని కనిపించే విధముగా నిలుచొని సూర్యుడికి నమస్కారం చేసుకుంటూ ఆ నీళ్లను మొక్క మొదట్లో విడిచిపెట్టాలి. తర్వాత సరస్వతీదేవి విగ్రహం లేదా ఫోటో ఉంటే ఆ ఫోటోకి గంధం మరియు కుంకుమ బొట్టులను పెట్టి తెల్ల రంగు పూలతో అమ్మవారిని ఆరాధన చేయాలి. పిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఈ రోజున పిల్లల చేత అమ్మవారికి పూజ చేయించి వారి చేత సరస్వతి అమ్మవారి శ్లోకాలను చదివించాలి. అలాగే పుస్తకాలను మరియు పెన్నులను పూజించాలి. పుస్తకాలపై ఓం అనే అక్షరాన్ని రాయాలి. ఇలా చేయటం వలన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఈ రోజున అమ్మవారి ముందు ఆవు నెయ్యితో దీపాలు వెలిగించాలి. అమ్మవారిని అష్టోత్తరాలతో పూజ చేయాలి. సరస్వతీదేవి స్తోత్రాలను చదువుకోవాలి లేదా వినాలి. ఈ రోజున సరస్వతి అమ్మవారికి తెలుపు రంగుతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెట్టాలి. అంటే పాలు, పెరుగు లేదా పాలు మరియు బియ్యము పంచదారతో కలిపి వండిన పాయసాన్ని ప్రసాదంగా పెట్టాలి. ఈ విధంగా అమ్మవారిని పూజిస్తే ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించాలి. అలాగే ఆ మంత్రం ఏమిటంటే ఓం వద వదంత పంచమి వాగ్దేవి స్వాహ అనే మంత్రాన్ని 21 సార్లు లేదా 54 సార్లు లేదా 108 సార్లు చేయటం వలన అమ్మవారి కృప మీపై ఉండి మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. ఈ వసంత పంచమి రోజున అక్షరాభ్యాసం చేసే పిల్లలకు అక్షరాభ్యాసాలు ఎక్కువగా చేస్తారు. ఈ రోజున అక్షరాభ్యాసం చేస్తే తిరుగులేని ముహూర్తంగా చెప్పుకుంటారు. అలాగే శంకుస్థాపన, గృహప్రవేశాలు, ఇల్లు కట్టుకొనుట, బారసాల ఇలాంటి శుభకార్యాలను మొదలు పెట్టడానికి ఈ రోజున మంచిదిగా చెబుతారు. ఈ రోజున చదువుకునే పిల్లలు తూర్పు దిక్కుగా తిరిగి చదువును అభ్యసిస్తే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే చదువులో వెనకబడిన పిల్లలకు నాలుక పైన తేనెతో ఐం అక్షరాన్ని రాసి తినిపిస్తే తెలివితేటలు వస్తాయి అని అంటారు. ఈ రోజున మీకు దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దగ్గర పుస్తకాలను, పెన్నులను పూజించి వాటిని కొంతమంది పేద విద్యార్థులకు పంచిపెట్టడం వలన అమ్మవారి చల్లని ఆశీస్సులు మీ పిల్లలపైన, మీ కుటుంబం పైన ఉంటాయి. ఈ వసంత పంచమి శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి మీ గుమ్మం బయట గంధంతో స్వస్తి గుర్తుని వేయటం వలన మీ ఇంటిలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అలాగే ఈ రోజున తులసి కోట వద్ద పిల్లలతో నెయ్యి దీపం వెలిగించి నమస్కారం చేసుకొని తులసి కోటకి 3 ప్రదక్షిణలు చేయటం వలన పిల్లలకు పెద్దల పట్ల గౌరవం మరియు వినయం పెరుగుతాయి. అలాగే ఈ రోజున సరస్వతి కవచ స్తోత్రాన్ని చదవటం లేదా వినటం వలన విద్యార్థులకు తరగతి గదిలో మొదటి స్థానంలో ఉండి మంచి మార్కులు సాధిస్తారు. ఉద్యోగం కోరుకునే వారికి ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఈ రోజున గోమాతకు అరటి పండ్లను ఆహారంగా పెట్టడం వలన 33 కోట్ల దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. సరస్వతీదేవికి మోదుగ పూలంటే ఇష్టం కాబట్టి వీలైతే ఈ రోజున మోదుగ పూలతో పూజ చేస్తే అమ్మవారు సంతోషిస్తారు. Please like, share, comment and subscribe.